హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లోనే సింపుల్గా స్వీట్ కార్న్ సమోసా ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల మైదా పిండి తీసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ అయితే మానిటైజేషన్కు దగ్గరగా ఉందండి. కేవలం ఇదంతా మీ సపోర్ట్ వల్లే వచ్చిందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేను ముందుగానే ఈ స్వీట్ కార్న్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లో సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, ఈ స్వీట్ కార్న్, ఒక టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అంతా ఒకసారి వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తాను. మరొక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు స్టఫింగ్ అంతా బయటికి రాకుండా ఉండడానికి ఇలా నేను రెడీ చేసుకున్నాను. పక్కన పెట్టుకున్న ఈ పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఒత్తుకొని చపాతీలాగా ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండి యాడ్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. బాగా పల్చగా చేసుకుంటే సమోసాలు బాగా వస్తాయి. ఇలానే ఒకదాని తర్వాత మరొకటి అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ చపాతీలని కొద్దిగా కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా ఒక రెండు రెండు సెకండ్ల పాటు కాల్చుకుంటే సరిపోతుంది అంతే. కాల్చి పక్కన పెట్టుకున్న ఈ చపాతీలని ఒకదానిపైన ఒకటి పరుచుకొని ఇలా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులో ఈక్వల్ పార్ట్స్ని రెండు మనం కట్ చేసుకుందాం. ఈ షీట్లు మీకు బయట కూడా సూపర్ మార్కెట్లో ఉంటాయండి, కానీ నేను మీకోసం చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్క షీట్ తీసుకొని ఇలా మైదాను రాసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ స్టఫింగ్ అంతా బయటకు రాకుండా ఈ పేస్ట్ని అంచులకు అప్లై చేసుకుంటూ లోపల స్టఫింగ్ అప్లై చేసుకోవాలి. పిల్లలకు ఒకసారి ఈ విధంగా ఈవినింగ్ టైంలో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఏమన్నా తినాలనిపించినప్పుడు కానీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న సమోసాల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కూడా ఈ విధంగా కాల్చుకొని బయటకు తీస్తే ఎంతో టేస్టీ అయిన సమోసా అయితే రెడీ అయిపోయిందండి. ఇదే ఆయిల్లో మీరు పచ్చిమిర్చి పక్క వేసుకొని పక్కన పెట్టుకొని స్టఫింగ్లా తినచ్చు.